India cooling action plan. International Energy Agency ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ప్రపంచంలో ఏసీస్, రిఫ్రిజిరేటర్స్ అంటే ఎయిర్ కండిషనర్స్, రిఫ్రిజిరేటర్స్ కలిపి ten percent carbon dioxide emission కారణం అవుతున్నాయి. సో దీనివల్ల మనకి గ్రీన్ హౌస్ గ్యాసెస్ పెరగటం, గ్లోబల్ వార్మింగ్ పెరగటం ఇవన్నీ జరుగుతుంది. సగటున ఒక Indian cooling demand sixty nine kilo watt hours, అంటే యావరేజ్ ఒక per capita Indian cooling demand. అసలు ఈ కూలింగ్ డిమాండ్ అంటే ఏంటి? మనం స్కూల్లో చాలా చోట్ల ఈ మధ్య ఏసీస్ చూస్తున్నాం, థియేటర్స్లో ఏసీస్ చూస్తున్నాం, మన కార్లో ఏసీస్ చూస్తున్నాం. అలానే రకరకాల industries, cold storage industries, transportation industry, ఇట్లా చాలా చోట్ల కూలింగ్ డిమాండ్ పెరిగిపోతుంది అనమాట. చాలా చోట్ల కూలింగ్ లేనిదే ఉండలేకపోతున్నాం. దానికి మేజర్ కారణం ఉష్ణోగ్రత పెరగటం కూడా. సో ఇక్కడ రిఫ్రిజిరేటర్స్, కూలింగ్ ఐటమ్స్ ఇవన్నీ తీసుకొస్తున్నాం. సో సగటున ఒక Indian demand sixty nine kilo watt hours అనమాట. అయితే వరల్డ్లో average demand two seventy two kilo watt hours, అంటే వరల్డ్లో డిమాండ్ కన్నా ఇండియా డిమాండే తక్కువ ఉంది కూలింగ్కి. ఇప్పుడున్న స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, థియేటర్స్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, ఫ్యాక్టరీస్ కానీ, కోల్డ్ స్టోరేజ్ సిస్టమ్స్ కానీ, లాజిస్టిక్స్, ట్రాన్స్పోర్టేషన్ వాటిలో కానీ కూలింగ్ డిమాండ్ చాలా పెరిగిపోతుంది ఇప్పుడు. ఇప్పటికన్నా అంటే ప్రస్తుతం మనకు ఉన్నదానికన్నా twenty thirty seven twenty thirty eight year కల్లా ఇప్పుడున్న డిమాండ్ ఎయిట్ టైమ్స్ పెరుగుద్దంట. ఇప్పుడున్న demand twenty thirty seven thirty eight కల్లా ఎయిట్ టైమ్స్ పెరుగుద్ది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని Indian government India cooling action plan తయారు చేసింది. దీన్ని Ministry of Environment, Forest and Climate Change వాళ్ళు వరల్డ్ ఓజోన్ డే సెప్టెంబర్ పదహారున రిలీజ్ చేశారు, డ్రాఫ్ట్ రిలీజ్ చేశారు. తర్వాత దీని ఆబ్జెక్టివ్ ఫస్ట్ దృష్టిలో పెట్టుకోవాలి, sustainable cooling and thermal comfort for all. Sustainable cooling and thermal comfort for all. ఈ సస్టైనబుల్ కూలింగ్ అంటే కూలింగ్ అవసరాలు ఎప్పటికీ, అలానే థర్మల్ కంఫర్ట్, అందరికీ థర్మల్ కంఫర్ట్, దాంతోపాటు మనం ఎలక్ట్రానిక్ గూడ్స్ ఇవన్నీ వాడేటప్పుడు కానీ ఏసీస్ కానీ రిఫ్రిజిరేటర్స్ కానీ వీటి ఆల్టర్నేటివ్స్ ఏమన్నా ఉంటాయా, వీటి మనం కార్బన్ డైఆక్సైడ్ కన్జంప్షన్ తగ్గించి వాడే పద్ధతి ఏమైనా ఉంటుందా, ఇవన్నీ కూడా sustainable cooling and thermal comfort for all. అయితే Twenty seventeen twenty eighteen రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వరకు మనం లెవెల్స్ బేస్ చేసుకుని చూస్తున్నాం. అంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిది లెవెల్స్లో చూసుకుని రెండు వేల ముప్పై ఏడు ముప్పై ఎనిమిది టార్గెట్, ట్వంటీ ఇయర్స్ టార్గెట్ పెట్టినాం అనమాట. మొత్తం ఇండియా కూలింగ్ యాక్షన్ ప్లాన్కి ట్వంటీ ఇయర్స్ ప్లానింగ్ చేస్తున్నాం అనమాట. సో దీనిలో ఏమీ ఉన్నాయి? Map the technologies available to cater the cooling requirements including passive interventions, refrigeration based technologies and alternative technologies. ఏసీలు, రిఫ్రిజిరేటర్సు, రకరకాల కూలింగ్ గూడ్స్ ఇవన్నీ పక్కన పెట్టి వీటికి మినిమం ఎమిషన్స్ అయ్యేలాగా గో గ్రీన్, కొంచెం ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీగా ఏమైనా ఆల్టర్నేటివ్ టెక్నాలజీస్ ఉన్నాయా, దీనిలో ఏమైనా ఇన్నోవేషన్స్ ఉన్నాయా, దీనిలో ఏమైనా రీసెర్చ్ చేయగలమా, ఇవన్నీ ఆలోచించాలి. సెకండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే focusing on skilling of refrigeration and air condition service technicians. ఎవరైతే ఇప్పుడు రిఫ్రిజిరేషన్ ఏసీ సర్వీస్ చేస్తున్నారో ఆ టెక్నీషియన్స్కి ఇంకా ఎక్కువ స్కిల్స్ పెంచడం అనమాట. Develop R and D innovation ecosystems for indigenous development of alternative technologies. Research and development and alternative technologies ఇవన్నీ ప్రమోట్ చేయడం అనమాట. సో కూలింగ్ ఇండస్ట్రీలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ తక్కువ ఎనర్జీతో, తక్కువ ఎన్విరాన్మెంటల్ కంటామినేషన్తో ఎక్కువ కాలం కూల్ అయ్యే పదార్థాలు, దాంతోపాటు ఆల్టర్నేటివ్ టెక్నాలజీస్ ఏమైనా ఉంటే వాటి గురించి కూడా. అదేవిధంగా గోల్స్, దీని యొక్క లక్ష్యాలు ఏంటి, ఇండియా కూలింగ్ యాక్షన్ ప్లాన్ లక్ష్యాలు ఏంటి. First target, reduce refrigeration demand by twenty five to thirty percent by twenty thirty seven thirty eight. మనకి రిఫ్రిజిరేషన్ ఆల్టర్నేటివ్గా రకరకాల పద్ధతులు వాడి రిఫ్రిజిరేషన్ డిమాండ్ అనేది twenty five to thirty percent తగ్గించాలి వచ్చే ట్వంటీ ఇయర్స్లో, అంటే by twenty thirty seven thirty eight. ఈ టార్గెట్స్ అన్ని ట్వంటీ ఇయర్స్కి. తర్వాత reducing cooling demand across sectors by twenty to twenty five percent by twenty thirty seven thirty eight. అంటే కూలింగ్ డిమాండ్ ఆల్టర్నేటివ్ టెక్నాలజీస్ ద్వారా, అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మెథడ్స్ ఇలాంటి మెథడ్స్ ద్వారా, లేదా ఇండస్ట్రీస్లో మనం వాడే మెషిన్స్ వీటి ద్వారా మనం ఆల్టర్నేటివ్ టెక్నాలజీస్ అడాప్ట్ చేసి కూలింగ్ డిమాండ్ని తగ్గించడం అనమాట. Twenty percent to twenty five percent ఇప్పుడున్న దాని లెవెల్స్కి నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్లో, అంటే ట్వంటీ థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్కి. అదేవిధంగా reducing cooling cooling energy reducing cooling energy from twenty five percent to forty percent by twenty thirty seven thirty eight. కూలింగ్కి వాడే మనం ఎనర్జీ మొత్తం కొంతవరకు తగ్గించి ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్కి కార్బన్ డైఆక్సైడ్ తగ్గించే విధంగా చూడటం అనమాట by twenty five percent to forty percent. Next, training and certifying one lakh service servicing sector technicians. So మనం మంచి స్కిల్ టెక్నీషియన్స్ కనుక దీనిలో తీసుకొస్తే సర్వీస్ చేయడంలో వాళ్ళు కొంచెం ఆల్టర్నేటివ్ టెక్నాలజీస్ ప్రమోట్ చేయడంతో పాటు బెటర్ సర్వీసింగ్ ఇవ్వగలరు. అందుకని వచ్చే రెండేళ్ళలో అంటే by twenty twenty two twenty three ఈ టైం కల్లా ఏసీస్, రిఫ్రిజిరేటర్స్, ఇతర ఇతర కూలింగ్ ఎలిమెంట్స్ని రిపేర్స్ చేయడానికి వీటన్నిటికీ మంచి టెక్నీషియన్స్ స్కిల్ సర్టిఫికెట్స్ ఇవ్వటం, వాళ్ళకి సర్వీసింగ్ చేయడం నేర్పించి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి సర్టిఫికెట్స్ ఇవ్వటం అనమాట. ఈ వన్ ల్యాక్ స్కిల్ టెక్నీషియన్స్కి ట్రైనింగ్ నేషనల్ స్కిల్ ఇండియా మిషన్తో అనుసంధానం చేసి ఇవ్వటం. ఈ వన్ ల్యాక్ టెక్నీషియన్స్కి ట్రైనింగ్ నేషనల్ స్కిల్ ఇండియా మిషన్తో అనుసంధానం చేసి ఇవ్వటం. అదేవిధంగా దీనిలో రీసెర్చ్ కానీ సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్ కానీ కూలింగ్ ఏరియాస్లో, గో గ్రీన్ ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ఏరియాస్లో ఎక్కువగా ప్రమోట్ చేయటం ఎక్కువగా ప్రమోట్ చేయటం అనమాట. సో దీనివల్ల ఏమేమి ఇంపార్టెంట్ థింగ్స్ మనం పాటించాలి? Space cooling in buildings. Buildings కొంచెం స్పేస్ ఇచ్చి చెట్లు నాటి కట్టడం ద్వారా బిల్డింగ్స్ మంచి మనం ఎనర్జీ ఎఫిషియెంట్గా తయారవ్వచ్చు. రెండోది cold chain and refrigeration. Cold chain టెక్నాలజీస్లో, refrigeration టెక్నాలజీస్లో మార్పు తీసుకురావడం. ట్రాన్స్పోర్ట్ ఎయిర్ కండిషనింగ్, ఒక చోటకి ఇంకో చోటకి గూడ్స్ కానీ పెరిషబుల్ గూడ్స్ కానీ మనం ఎయిర్ కండిషనర్ ట్రాన్స్పోర్ట్ చేస్తాం, వాటి గురించి ఒకసారి చూడటం. Air conditioning and refrigerating service sector, air conditioning and refrigeration servicing sector, దీనిలో మార్పులు తీసుకురావటం. Refrigerant demand and indigenous production, so ఇండిజినస్గా రకరకాలుగా పద్ధతులు వాడటం అనమాట. R and D and production sectors, alternative refrigerants. So ఇవన్నీ కూడా మనం we have to go with that. And along with that మనం దీనిలో డబ్లింగ్ the farmers income, రైతులకి ఆదాయం పెరిగే విధంగా, సస్టైనబుల్ కూలింగ్, థీమా thermal comfort for all, make in India, R and D develop చేయటం, స్కిల్ వర్క్ ఫోర్స్ డెవలప్ చేయటం, మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్ట్ కూడా ఇది హెల్ప్ఫుల్ అవుతుంది. ఇండిజినస్గానే మనం కొన్ని టెక్నాలజీస్ డెవలప్ చేసుకుంటే దీని ద్వారా ఇండియా కూల్ యాక్షన్ ప్లాన్ని మనం ప్రమోట్ చేయొచ్చు.